శాస్త్రి గారు ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వ్యవస్థ. నాకు తెలిసినంత వరకు ఆయన బ్యాంకులో ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆయన పని ఆయన చేసుకోలే. అక్కడ యూనియన్ లీడరు. మొత్తం అక్కడ ఒక సమాజం కోసం ఆయన అక్కడ ఒక పక్క ఉద్యోగం చేస్తూ వాళ్ళ రైట్స్ కోసం పోరాడుతూ ఆయన జీవితాన్ని అక్కడ గడిపిన ఆయన మన యోగంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన కోసం ఆయన యోగం చేసుకోలే. ఆయన ఎంతమందిని యోగంలోకి తీసుకొచ్చారో లెక్క కూడా కష్టం. ఆయన జీవితమే యోగం, యోగమే జీవితం. ఇప్పుడే వైఎస్ఆర్ మూర్తి గారు చెప్పినట్టు, అంటే మన ఇంగ్లీష్ సామెతకి తెలుగులో అర్థం ఎవరంటే శాస్త్రి గారు, ఆవిడ. ఆయన ఎంతలా యోగంలో ముందుకు వెళ్ళారో ఆ వెనకున్నది ఆ మహా స్త్రీ. కాబట్టి ఇది ఒక ఆదర్శమైన విషయం. ఇది మనందరం ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం కూడా. శాస్త్రి గారు అంటే మామూలు శాస్త్రి గారు అన్న రూపంలో ఉన్న ఆయన కాదు, ఆయన ఒక వ్యవస్థగానే ఈ యోగంలో ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. కాబట్టి నిజమే, భౌతికంగా ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం అది ఎవరు తీర్చలేనటువంటి ఒక లోటు. కానీ మన యోగపరంగా ఈరోజు ఆయన మనందరి మధ్యలో ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఈ రూపంలోకి ఎటువంటి కార్యక్రమాలు జరిపించడానికి, ఎటువంటి బాధ్యతలు, యోగపరమైన బాధ్యతలు నిర్వర్తించడానికి పూజ్య Master CVV ఆయన్ని పంపించారో అది చక్కగా పరిపూర్ణంగా ఆయన పూర్తి చేసుకొని మరొక లెవెల్లోకి ఈరోజు ఆయన బాధ్యతలు నిర్వహించడానికి వెళ్ళారు అన్నది మన యోగపరమైన ఒక సత్యం. దాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన లేరు అన్న ఒక ఆలోచన ఆ ఆలోచన కూడా మనం మనలోకి రానివ్వకూడదు. ఆయన మనతోనే ఉన్నారు, మనందరితో ఉన్నారు. కాబట్టి ఇదొక సంస్మరణ సభ అన్నది బాగానే ఉంది, కానీ మరోలా దీన్ని చూడాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. అటువంటి మహామనీషికి వినమ్రతగా అంజలి ఘటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.